నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం ఆసిఫ్ నగర్ గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కాదాసి ప్రభాకర్ పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ని కరీంనగర్ ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కొత్తపల్లి మండలంలోని దళిత సామాజిక వర్గాలకి పిలుపునిచ్చారు. B J P party S C, S T, B C మరియు మైనార్టీల వర్గాల ప్రజలకి వ్యతిరేకంగా రిజర్వేషన్లను తొలగిస్తామని చెప్తూ బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామంటూ ప్రచారం చేస్తూ ఏ మొహం పెట్టుకుని దళితుల్ని ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెడుతూ వారికి తీరని ద్రోహం చేస్తున్నారని, అలాంటి బీజేపీకి ఓటు వేయకుండా తగిన బుద్ధి చెప్పాలని కోరారు. తెలంగాణలో మూడు ఎస్సీ రిజర్వేషన్ స్థానాలు ఉంటే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఇవ్వకుండా మాదిగల్ని మోసం చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో తగిన బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీఏవైఎస్ జిల్లా ఉపాధ్యక్షులు నిరుకుల్ల అనిల్ కుమార్, టీఏవైఎస్ జిల్లా కార్యదర్శి భీమారపు సతీష్ కుమార్, కడుపల వినోద్, ఓరుగంటి పవన్, దావా సోమన్, కొత్తగల్ల సాయి, కొట్టెపల్లి మనోజ్, ఓరుగంటి తేజ్, నివాస్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓ- ఓటర్ మహాశయులందరికీ నా యొక్క నమస్కారాలు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం ఈ గత పది సంవత్సరాల నుండి ఎంతో అభివృద్ధి చెందిందో మనందరికీ తెలుసు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్లందరూ ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం దళిత సామాజిక వర్గం ఏదో కాంగ్రెస్ పార్టీకో లేదా బీజేపీ పార్టీకో మద్దతు తెలుపుతుందని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉన్నది. కాబట్టి దాన్ని అందరూ కూడా దళిత సామాజిక వర్గం, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముఖ్యంగా ప్రధానంగా ఈ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నా కుల బంధువులు అందరూ కూడా దాన్ని గుర్తుంచుకొని వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. కరీంనగర్ అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడ్డటువంటి మన గౌరవనీయులు పెద్దలు బోయినపల్లి వినోద్ కుమార్ గారు వారు ఎంపీగా ఉన్న సమయంలో కరీంనగర్కు ఎంతో అభివృద్ధి చేసిండ్రు. స్మార్ట్ సిటీ, తీగల వంతెన, రివర్ ఫ్రంట్, అలాగే ఫ్లైఓవరు, కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే, అలాంటి ఎన్నెన్నో కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చి కరీంనగర్ అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడ్డాడు. అలాగే కరీంనగర్లో IT hub, ఇలాంటి అత్యాధునికమైనటువంటి వసతులు కల్పించి కరీంనగర్ను జిల్లా వ్యాప్తంగా మన కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి జిల్లాను దేశవ్యాప్తంగా ఒక గుర్తింపు తీసుకొచ్చి వంద కరీం దేశంలో ఉన్నట్టు వంద ప్రధాన స్మార్ట్ సిటీలలో కరీంనగర్ను కూడా ఒక సిటీగా దాంట్లో చేర్చి కరీంనగర్కు వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చినటువంటి మన బోయినపల్లి వినోద్ కుమార్ గారిని ఈ ఈ నెల పదమూడున జరిగే పార్లమెంటు ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతూ, అలాగే బీజేపీ వాళ్ళు ఈ మతాలు మతాలు కులాలు అని చెప్పేసి చిచ్చు పెట్టి రకరకాలుగా ఆరోపణలు చేస్తూ మన మధ్యలో చిచ్చులు పెడుతూ ఘర్షణలకు దారితీసే విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి వాళ్లకు మనం ఓటు ద్వారానే సమాధానం చెప్పాలి, వాళ్ళను చిత్తుగా ఓడించాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినామని చెప్పే కాంగ్రెస్ పార్టీ దళితులకు ద్రోహం చేస్తూ తెలంగాణలో ఉన్నటువంటి మూడు రిజర్వేషన్ స్థానాలలో ఒక్క సీటు కూడా మాదిగలకు ఇవ్వకుండా వీళ్ళకు చాలా అన్యాయం చేసింది. కాబట్టి దీన్ని ఈ తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గం గుర్తుంచుకొని ఈ ఓటు ద్వారా వాళ్లకు సమాధానం చెప్పాలని చెప్పి కోరుతూ, ఈ కరీంనగర్ అభివృద్ధి జరగాలంటే మనం బోయినపల్లి వినోద్ కుమార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఎందుకంటే ఇంతకు ముందు వారు ఎంపీగా పనిచేసినప్పుడు మన కరీంనగర్కు ఎన్ని నిధులు తీసుకొచ్చిండు, ఏ విధంగా అభివృద్ధి చేసిండు అనేది మన కళ్ళ కట్టినట్టుగా ఈ రోజు కరీంనగర్ మనం చూస్తే తెలుస్తుంది. ఏదో మాట రూపకంగా మనం ఇప్పుడు ఓట్ల కోసం చెప్పే విషయం కాదు, శాస్త్రీయంగా చట్ట ప్రకారంగా న్యాయబద్ధంగా మనకు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో జిల్లా హెడ్ క్వార్టర్ రావాల్సినటువంటి నిధులు నియామకాలు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో తీసుకురావడంలో పెద్దలు బోయినపల్లి వినోద్ కుమార్ గారు వందకు వంద శాతం న్యాయం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నెల పదమూడున జరిగే పార్లమెంటు ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటు వేసి తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులు, విద్యావేత్త, న్యాయ నిపుణులు, పార్లమెంటులో తెలంగాణ గొంతుగా వినిపించేటువంటి మహా మేధావి అయినటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా మా యొక్క విజ్ఞప్తి.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.